తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పొత్తులు లేకుండా Chandrababu నిలబడలేరని ఆయన కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీరు చాలా అనుభవజ్ఞులు. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఏదో పెద్ద రాజకీయ నాయకుడని మీరు చెప్పుకుంటూ ఉంటారు. గతం నుంచి చూసుకోండి, మీ రాజకీయ చరిత్ర మొదలైన రాంటి నుండి చూసుకోండి. మీరు ఎన్నిసార్లు శాసనసభ్యుడిగా ఓడిపోయారు, సమితి ప్రెసిడెంట్గా మీరు ఓడిపోలేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు? ఈరోజు తెలుగుదేశం పార్టీ పొత్తులు లేకపోయినా పొత్తులు పెట్టుకున్నా కానీ ఏ రోజు పదవుల కోసం పెట్టుకోవాలా, గుర్తుపెట్టుకో. రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు ధర్మాన్ని గౌరవించింది. ఏ రోజు కానీ ఇక్కడేదో సమవుచ్చి ఉండే వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలా, తక్కువగా ఉండే వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకొని వాళ్ళను కూడా అత్యున్నత స్థాయికి ఆ పార్టీలను కూడా తీసుకొని వచ్చి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీరు అనుభవజ్ఞులు, చూసుకోండి. గతంలో బీజేపీతో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కావచ్చు, బీజేపీతో కావచ్చు, సిపిఐతో కావచ్చు, సిపిఎంలతో కావచ్చు పెట్టుకున్నప్పుడు ఎక్కడా కానీ వాళ్ళ ఓటు బ్యాంకుల గురించి ఆలోచించాలా, వాళ్ళ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ కష్టపడింది. మీరు తెలుసుకోండి. గతంలో మీరు ఇప్పుడు యువ నాయకులు ఏదన్నా మాట్లాడారంటే ఏదో తెలియక మాట్లాడారనుకోవచ్చు. మీలాంటి ఆ రోజు నుంచి 1980 నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీకు తెలియదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఏదో నేను మాట్లాడాలి, ఏదో ఇప్పుడు డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ కోసం మాట్లాడితే ఎవరు చూస్తూ ఉండరు. ఒకటి తెలుసుకొని మాట్లాడండి. అనుభవజ్ఞులు, పెద్దలు గౌరవంగా మాట్లాడితే గౌరవప్రదంగా ఉంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం నేనేదో చూపించుకోవాలని సోర్సు లేని మాటలు, తప్పుడు మాటలు, లెక్కలేని మాటలు మాట్లాడితే ఎవ్వరు చూస్తూ ఉండరు. అది గుర్తుపెట్టుకోండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
Chandrababu రాజకీయ వికలాంగుడు, జనసేన బీజేపీలు ఊతకర్రలా ఆయనకు ఆసరా వచ్చాయని చెప్తున్నాడు.
ఒకటి రాజకీయ వికలాంగుడు అంటున్నారు, మీ వయసు కూడా chandrababu naidu గారి వయసే కదయ్యా, మీ వయసు కూడా chandrababu naidu గారి వయసే కదయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీరు కూడా వికలాంగుడే కదా, మీరేం యంగ్ కాదు కదా. హుందాతనంగా మాట్లాడడం నేర్చుకోండి. మీరు ఒక మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా కావచ్చు, అదేవిధంగా మైనింగ్ మినిస్టర్గా మీరు ఏం చేశారో రాష్ట్ర ప్రయోజకులకు చెప్పండి. అటవీ శాఖలో ఎర్రచందనం పైన ఎప్పుడూ లేని విధంగా ఈ 5 ఏళ్లలో స్మగ్లింగ్ జరిగింది, దానికి బాధ్యత వహిస్తూ మీరే దగ్గరుండి నడిపించారని ఆరోపణలు ఉన్నాయి, దానికి సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి. అంతేగాని సోర్స్ లేని మాటలు, ఏదంటే అది క్రెడిబిలిటీ లేని మాటలు, క్యారెక్టర్ అసాసినేషన్లు కాదు. వికలాంగుడని chandrababu naidu గారి వయసే కదా నీ వయసు కూడా, నువ్వు కూడా chandrababu naidu గారితో కలిసే కదా చదువుకున్నావు, నువ్వు కూడా వికలాంగుడే కదయ్యా. chandrababu naidu గారు వికలాంగుడైతే చెప్పండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీరు నిలబడి కరెక్ట్గా ఒక గంట సేపు మాట్లాడలేరు chandrababu naidu గారు మాట్లాడినట్టు. మళ్ళీ మీరు ఈ విధంగా వికలాంగుడు ఇలాంటి మాటలు కాదు ప్రజలు కోరుకునేది. మీరు ఒక బాధ్యత గల మంత్రి, మీరు మంత్రిగా ఈ 5 ఏళ్లలో ప్రజలకు ఏం చేశారు? మీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాకి మీరు పెద్ద చెప్పుకుంటారు కదా, నా చిత్తూరు జిల్లానే కాదు అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, రాయలసీమలో నేను పెద్దరెడ్డిని, నేనే జిల్లా రాయలసీమను శాసిస్తా అని చెప్పి నువ్వు ఆ ప్రాంతానికి ఏం చేశావో చెప్పు. ప్రజలు పలానా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీనియర్ లీడర్ చేశాడు, Chandrababu నాయుడుతో క్లాస్మేట్, సమవుజ్జి, chandrababu naidu ముఖ్యమంత్రి, ఈయన మంత్రిగా ఉండి కూడా ఈ విధంగా చేశాడని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటారు, గర్వంగా ఉంటుంది. అంతేగాని చేసిందేమీ లేక వికలాంగుడు, క్యారెక్టర్ అసాసినేషన్లు, బాడీ షేమింగ్లు ఇవి కాదు ప్రజలు కోరుకునేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అది గ్రహించండి.
ఈ పొత్తులను ముందుగా ఊహించినదే బాబుది, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే సిద్ధాంతం అని కూడా చెప్పడం జరిగింది.
ఒకటి, తెలుగుదేశం పార్టీకి అలాంటి సిద్ధాంతాలు ఏవి లేవు. బహుశా మీ పార్టీకి ఉండొచ్చండి, ఎందుకంటే మీ పార్టీ పుట్టిందే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే రకం. ఏ విధంగా అంటే ఆ రోజు రాహుల్ గాంధీ దగ్గరికి ఎవరు వెళ్ళారో బెయిల్ ఏ విధంగా వచ్చిందో, సోనియా గాంధీ దగ్గరికి ఎవరు వెళ్ళారో బైబుల్ పట్టుకొని బయటకు వచ్చి ఏం మాట్లాడకుండా ఎందుకు వచ్చారో అదంతా 2012, 11 ఆ ఎపిసోడ్లు చూస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అది తెలుసుకోండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అదేవిధంగా 2014 వరకు ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీని అనకుండా 2014 తర్వాత నేనే కాంగ్రెస్ పార్టీని ఓడించా అని డబ్బా మాటలు మాట్లాడింది ఎవరో, కేంద్రం మెడల వంస్తా అని చెప్పి కేంద్రం కాళ్ళు పట్టుకునింది ఎవరో రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. ఈ తరం యువతకి ముఖ్యంగా తెలుసు. మీరు ఈరోజు గాలి మాటలు మాట్లాడొద్దండి. Chandrababu naidu గారు ప్రజా పోరాటమే చేశారు. పోరాటమైనా పొత్తైనా ప్రజల ముందే చేశారు కానీ వెనకాల మీలాగా రాలూచి రాజకీయం చేయలేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అది తెలుసుకోండి.
మూడు రాజధానులకు సీఎం జగన్ కట్టుబడి ఉన్నారు. కర్నూలును న్యాయ రాజధానిగా తప్పకుండా తీర్చిదిద్దామని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు కర్నూలు న్యాయ రాజధాని అంటున్నావు, 4.5 ఏళ్ళుగా మీ ప్రభుత్వమే ఉంది, హైకోర్టు బెంచ్ వచ్చింది, ఎందుకు హైకోర్టు బెంచ్ ఇవ్వలేదండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు హైకోర్టు బెంచ్ వచ్చింది కదా, ఆ హైకోర్టు బెంచ్ని కర్నూలులో ఎందుకు పెట్టలేదయ్యా? ఈరోజు వైజాగ్ అనేది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నాడు, 5 ఏళ్ళగా ఏం బీక్తూ ఉన్నారు? విశాఖపట్నం, ప్రశాంతమైన విశాఖపట్నాన్ని నాశనం చేసి కర్నూలుకి హైకోర్టు బెంచ్ వస్తే ఆ హైకోర్టు బెంచ్ కూడా ఇవ్వకుండా amaravati లో ఒకప్పుడు మాస్టర్ ప్లాన్ ఉంటే ఆ మాస్టర్ ప్లాన్ నాశనం చేసి అక్కడ భూములు నాశనం చేసి అక్కడ ఇవేమో మిషనరీ ఉంటే వాటన్నిటిని నాశనం చేసింది మీరు కాదా, మీ ప్రభుత్వం కాదా? వీటన్నిటికీ సమాధానం చెప్పండి అయ్యా. ఈరోజు 3 ప్రాంతాలని నాశనం చేసి 3 ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు మీరు చలి కాచుకుంటూ ఉన్నారు. తెలుసుకోండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్దలు, వయసులో అనుభవజ్ఞులు, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూస్తుంటారు, ప్రధానమంత్రులను, కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను చూస్తుంటారు. తెలుసుకోండి, ఇంత నీచంగా ఇప్పటివరకు ఎవరన్నా చరిత్రలో పరిపాలించాడా మీ నాయకుడు పరిపాలించినట్టు? ఇది తెలుసుకొని మాట్లాడితే హుందాతనంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. అంతేగాని వయసు పైకి వచ్చింది మీరు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి, సోర్స్తో కూడిన మాటలు మాట్లాడడం నేర్చుకోండి. అంతేగాని చిన్న చిన్న మాటలు నోటికి ఏదొస్తే అది సోర్స్ లేని మాటలు మాట్లాడితే జనాలు ప్రజాక్షేత్రంలో మీకు బుద్ధి చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారు.